వైపు ఉన్న స్వర్గసీమ మించా లో పెళ్లిళ్లు చేస్తే సంవత్సరాలు సంవత్సరాలు జీవితాంతం కలిసి ఉండేవాళ్ళు కానీ ఇప్పుడు చివరి వరకు జీవితాంతం అన్న అందుకే జీవితాంతం కలిసి ఉండేవాళ్ళు ఇప్పుడా పెళ్లి అయ్యి ఒక నెల లోపు అంటే డివోర్స్ అయిపోయింది డివోర్స్ ఫైల్ చేస్తున్నాం ఇలాంటివి వినాల్సి వస్తుంది అటు అబ్బాయి చెప్తున్నాను నెగిటివ్ అమ్మాయి వైపు అమ్మాయి కూడా చెప్తుంది అబ్బాయి వైపు అంటే పేరెంట్స్ది ఎక్కువ మిస్టేక్ ఉంది అని చెప్పేసి చాలామంది అంటున్నారు సో ముఖ్యంగా అమ్మాయి పేరెంట్స్ లేదంటే అబ్బాయి పేరెంట్స్ కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇలాంటివి జరగకుండా ఉండాలంటే యాక్చువల్గా సౌజన్య ఈ ఇష్యూస్ మనం ఇంతకుముందు చాలా సార్లు మాట్లాడడం జరిగింది నేను కొన్ని వేల ఎపిసోడ్స్ మాట్లాడాను కానీ ఎంత మాట్లాడినా కూడా పర్సన్ టు పర్సన్ కేసు టు కేసు చాలా డిఫరెంట్ గా కనిపిస్తా ఉన్నాయి పుట్టుకొస్తుంటే నాకు ఎప్పటికప్పుడు దీన్ని నేను క్లీన్ చేసుకోవడం అయిపోతా ఉంది అనమాట ఇప్పుడు ఇల్లు ఊడ్చుకొచ్చేవాళ్ళు చెత్తేస్తానే ఉన్నారు మళ్ళీ ఊడవాల్సి వస్తుంది మళ్ళీ ఊడవాల్సి వస్తుంది అంటే ఎప్పటికప్పుడు ఊడ్చుకుంటూ పోవాల్సిందే అంటే ఎప్పటికప్పుడు ఈ పర్సన్ టు పర్సన్ ఏదైనా సరే ఆ అంశాన్ని బయట పెడితే ఆ అంశం వాళ్ళ జీవితంలోకి రాకుండా ఈ పేరెంట్స్ చూసుకుంటారు ఈ పిల్లలు ప్రిపేర్ అవుతారు అనేటటువంటి ఉద్దేశంతో నేను ఎప్పటికప్పుడు ఇంత లాంగ్ టర్మ్ నేను ఈ ఇష్యూస్ మీద మాట్లాడి సక్సెస్ అవ్వడానికి కారణం అది ఇక్కడ ఏం జరుగుతుందంటే మీరు అడిగినట్టు ఈ మధ్యకాలంలో కొత్తగా కేసులు వింటున్నాను సౌజన్య నాకు నవ్వాలా లేకపోతే ఏం చేయాలో అర్థం కావట్లా పెళ్లిళ్ళు చేస్తున్నారు సంబంధాలు కుదుర్చుకుంటున్నారు అబ్బాయి కుటుంబం బాగానే ఉంటుంది అంటే ముఖ్యంగా ఫస్ట్ అమ్మాయిల్లో నేను గమనించింది నాకు నిజంగా నవ్వు తెప్పించింది జాలి కూడా వేసింది ఒక విధంగా అబ్బాయి ఎంత సంపాదిస్తున్నాడు అబ్బాయి అమెరికాలో ఉన్నాడా ఆస్ట్రేలియాలో ఉన్నాడా లేదా ఇక్కడే ఉంటే ఎన్ని కార్లు ఉన్నాయి ఎన్ని ఉన్నాయి చూసుకోవచ్చు తప్పలేదమ్మా ఎందుకు అని అంటే ఎప్పుడైనా సరే ఒక ఫైనాన్షియల్ సెక్యూరిటీ అనేది మనకి మించినటువంటి ఫైనాన్షియల్ సెక్యూరిటీలోనే మనం చూసుకుంటాం అది ఎట్టి పరిస్థితుల్లో తప్పే కాదు కానీ ఇక్కడ విషయం ఏంటంటే నువ్వు వాటిల్ని చూసుకున్నప్పుడు సాటిస్ఫై అయ్యావు కదా అబ్బాయికి ఎంత జీతం వస్తుంది లేదా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు ఎన్ని డాలర్లు సంపాదిస్తున్నాడు ఇక్కడ ఇంత ప్యాకేజ్ ఉంది ఇంత సంపాదిస్తున్నాడు నువ్వు సాటిస్ఫై అయ్యావు కదా పెళ్లి చేసుకునే ముందు ఓకే అనుకున్నావు కదా తల్లిదండ్రులు కుదిర్చారు కదా తల్లిదండ్రులు కూడా ఎంక్వైరీ చేసుకున్నారు కదా ఈ పిల్లవాడికి ఎంత వస్తుంది ఈ పిల్లవాడి కుటుంబం ఏంటి ఈ పిల్లవాడు ఏంటి ఈ పిల్లవాడి బుద్ధులు ఏంటి ఏంటి అనేది ఎంక్వైరీ చేసుకున్నారా లేదా ఖచ్చితంగా చేసుకుంటావు చేసుకున్న తర్వాత నువ్వు దేనికి సాటిస్ఫై అయ్యావు అతని డబ్బుకి సాటిస్ఫై అయ్యావు అతను ఇచ్చేటటువంటి ఫెసిలిటీస్కి అతను ఆస్తి పాస్తులకి అతని హోదాకి అతని చదువుకి సాటిస్ఫై అయ్యావు నీ బిడ్డనిచ్చి పెళ్లి చేశావు నీకు అన్నీ దొరుకుతున్నాయి కార్లు ఉన్నాయి హ్యాపీగా మీ అమ్మాయి అడిగినీ జరుగుతున్నాయి అంత బాగానే ఉంది విషయం వచ్చింది ఎక్కడ చిక్కు అని అంటే అమ్మాయికి కావాల్సిన అన్నీ దొరుకుతున్నాయి కానీ అబ్బాయికి కావాల్సింది ఏది దొరకట్లేదు చాలా గమ్మత్తు అయినటువంటి విషయాలు నిజంగా ఐ వాజ్ సర్ప్రైజ్డ్ ఒక్కొక్క రోజు కొన్ని కొన్ని కేసులు వింటుంటే నేను సర్ప్రైజ్ అని ఎందుకు అన్నాను అని అంటే ఇంత దరిద్రంగా కూడా ఆడపిల్లలు ఆలోచించి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారా అనేటటువంటి ఆలోచన వచ్చింది నాకు చేతులార పా ఇక్కడ ముఖ్యంగా ఏంటి అనంటే పెళ్లి అయిన తర్వాత చాలా కేసులు విన్నాను ఈ మధ్య రీసెంట్ గా ఎక్కువ కేసులు విన్నాను కాబట్టి నేను ఈ టాపిక్ తీస్తున్నాను ఏంటి అని అంటే దే ఆర్ నాట్ రెడీ టు హ్యావ్ ఐ సెక్షువల్ లైఫ్ విత్ హస్బెండ్ హస్బెండ్ అదేంటిది సో పెళ్ళైన తర్వాత అది ఉంటుందని అందరికీ తెలిసిందే కదా ఫిజికల్ రిలేషన్ అనేది ప్రిపేర్ అవ్వలేదు వాట్ నేను ప్రిపేర్ అవ్వలేదు వాళ్ళు చాలా క్యాజువల్ గా చెప్తున్నారు నేను ప్రిపేర్ అవ్వలేదండి ఏంటి మరి దేనికి ప్రిపేర్ అయ్యొచ్చు కారులు ఎక్కి తిరగడానికి ప్రిపేర్ అయ్యొచ్చావా వాటి తెచ్చి డాలర్లు లెక్క పెట్టుకోవడానికి ప్రిపేర్ అయ్యొచ్చావా లేకపోతే ఆ ఇంట్లో నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు లేవడానికి ఎన్ని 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 గంటలు పడితే అన్ని గంటలు పడుకోవడానికి నీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి ప్రిపేర్ అయ్యొచ్చావా నేను ఆడపిల్లలందరినీ అనటం లేదమ్మా ఇలా జీవితాల్ని కాల్చుకునేటటువంటి ఆడపిల్లల్ని కాలుతుంటే సమర్థించేటటువంటి పుల్లలు కట్టె పుల్ల లేక దోసేటటువంటి పేరెంట్స్కి చెప్తున్నాను నేను ఈ విషయం ఇక్కడ నేను ప్రిపేర్ అవ్వలేదు నాకు ఇంట్రెస్ట్ లేదు నేను ప్రిపేర్ అవ్వాలి ఏం ప్రిపేర్ అవుతావు ఈ అమ్మకి పెళ్లి చేసుకునేటప్పటికే పాతికి దాడతాయి అవును ఏ ఒక ఆడదై పుట్టిన తర్వాత పెళ్ళి అంటే ఏంటి అని తెలుసుకోవడానికి ఒక సటన్ ఏజ్ అయితే వస్తుందిగా టీనేజ్ వచ్చిన తర్వాత ఈ శరీరం ఎందుకుంది దానికి ఒక తోడు కావాలని అనిపిస్తుంది కదా హార్మోన్స్ ఎప్పుడైతే మన మన బాడీలో ప్రొడ్యూస్ అవుతాయో అప్పటి నుంచి అపోజిట్ సెక్స్ మీద ఒక విధమైనటువంటి అట్రాక్షన్ ఏర్పడుతుంది అనేటటువంటి సృష్టి రహస్యం ఈ అమ్మలకి తెలియదా అని అడుగుతున్నాను నేను ఓకే ఉంటుంది కదా అవును ఆ తెలిసినటువంటిది నువ్వు పెళ్ళి అనేటటువంటి తతంగంలో ఏముంటదమ్మా పెళ్ళి మగాడు ఎందుకు చేసుకుంటాడు రెండే విషయాలు ఒకటి సెక్షువల్ లైఫ్ ఎంజాయ్ చేయడానికి రెండు వంశం వంశాంకురాలతోటి లైఫ్ లాంగ్ తనకొక తోడుని వెతుక్కొని ఆ వంశంలో తనకంటూ బిడ్డల్ని కాని తనకొక ఆసరాని ఏర్పాటు చేసుకోవడానికి భార్యను తెచ్చుకుంటాడు ఓకే ఆ భార్య విలువ తెలియకుండా దా రాసింపాను పెట్టే దరిద్రుల గురించి తర్వాత మాట్లాడదాం మనం రైట్ ఈ దీనికోసమే వాడు తెచ్చుకుంటాడు వా ఎప్పుడైతే నువ్వు ఈ ఇంటికి వచ్చావో నేను ప్రిపేర్ అవ్వాల లేదు అని నువ్వు కూర్చుంటే నాకు అర్థంగా అడుగుతాను వాడు దేనికి ప్రిపేర్ అవ్వాలమ్మా దేనికి ప్రిపేర్ అవ్వాలి వాడు అది చెప్పండి ఇచ్చి పుచ్చుకోవడం అనేది ప్రతి విషయంలోనూ ఉంటుంది ప్రకృతిలో కూడా ఉంటుంది అర్థమైందా మొక్కకి నీళ్లు మనం పోస్తేనే అది మనకు ఆక్సిజన్ ఇస్తుంది పెరుగుతుంది అలాగే వర్షం వస్తేనే ఆ మొక్క చిగురుస్తుంది దాని నుంచి ఆక్సిజన్ మనకు వస్తుంది మనం వదిలేసిన కార్బన్ డైఆక్సైడ్ అది తీసుకుంటుంది ఇచ్చి పుచ్చుకునే ధోరణి ప్రకృతిలోనే ఉంది మనుషుల్లో ఎందుకు ఉండదు ఇక్కడ చాలామంది తెలివిగా మాట్లాడతారు ఏంటి అంటే ఆడపిల్లలు అవునండి ఓర్చుకోవాలి అని అంటారు ఓర్చుకోవాలి కానీ దేనికి ఓర్చుకోవాలి నువ్వు రైట్ రాయల్గా ఇంటికి వచ్చేసి ఏ విధమైనటువంటివి నువ్వు ఇవ్వకుండా అక్కడ కూర్చొని పొద్దున్నే ఈ అమ్మ పదింటికి లెగిస్తుందో తెలియదు పదకొండింటికి లేస్తుందో తెలియదు పన్నెండింటికి లెగిస్తుందో కనీసం కప్పు కాఫీ కూడా వాడిన వచ్చుకోడు సరే వాడు తిప్పలేదో వాడు పడుతున్నాడు సరే నేను చేసుకున్నాను కదా ఈ అమ్మాయి తెలుసుకుంటుందిలే అని చెప్పేసి అని కాఫీ దగ్గర నుంచి వంట దగ్గర నుంచి అన్ని వాడే చేసుకునేటటువంటి ప్రయత్నాలు జరిగిన తర్వాత కూడా లేచిన తర్వాత కూడా వండింది తినడానికి కూడా వంకలు పెట్టి స్విగ్గీ ఆర్డర్లో ఇంకొకటో ఇంకొకటో తెచ్చి మళ్ళీ ఈడి జేబుకే బొక్క ఏం ఎంజాయ్ చేస్తున్నావు నువ్వు వాడితో కారుల్లో మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి బయటికి తీసుకెళ్ళాలి బయటికి తీసుకెళ్ళి లైఫ్లో అన్న తిప్పుకు రావాలి ఏది కావాలంటే అది తినిపించాలి లైఫ్ ఎంజాయ్ చేయాలి బయటికి తీసుకెళ్ళాలి ఈ మధ్య పేరెంట్స్ కూడా ఇది ఎక్కువ మాట్లాడుతున్నారు అవును ఎక్కడికి తీసుకెళ్ళడండి అది తప్పు ఎక్కడికి తీసుకెళ్ళకుండా ఉండడం అనేది తప్పు కానీ అప్పుడప్పుడు ఖచ్చితంగా రిలాక్సేషన్ అనేది భార్యకి కావాలి కానీ ప్రతిరోజు ప్రతి నిమిషం కోరుకున్నప్పుడల్లా ఏదేంటి ఏమంటారు వాడేదో నీకు డ్రైవర్ ఉద్యోగం చేయాలి డ్రైవర్ ఉద్యోగం చేయాలి తర్వాత ఏం ఉద్యోగం చేయాలి నీకు సంపాదించి పెట్టేటటువంటి ఒక ఉద్యోగిగా నీ దగ్గర ఉండాలి ఆ తర్వాత ఏముండాలి నీకు బాడీ గార్డ్ కింద వాడు ఉండాలి తర్వాత ఏమి ఉండాలి లైఫ్లో నువ్వు ఎప్పుడు పడేస్తావా ఒక జీవితం అనేటటువంటి ఎదురు చూసేటటువంటి ఒక దాని ఏమంటారు ఒక పెట్టు డాగ్ మాదిరి నీ దగ్గర ఇట్లా కూర్చొని ఎదురు చూస్తూ ఉండాలా ఎంతవరకు న్యాయం ఇది ఒక్కసారి చెప్పండి అంటే ఎవరైతే అమ్మాయిలు ఉన్నారో నేను ప్రిపేర్ అవ్వలేదు నాకు ఇంకా టైం కావాలి అంటే అది కిడ్స్ వైజ్ ఆలోచించుకుంటే అంతవరకు ఓకే ఈ ఫిజికల్ రిలేషన్ కూడా కాదు అంటే దానికి అమ్మాయి పేరెంట్స్ అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నారు అలాగే ఉంటది అంతే అమ్మాయి మా పిల్లలకు అందా ఎగ్జాక్ట్లీ అంటే ఈ మాటలు వింటుంటే షాక్ అనిపిస్తోంది అసలు ఈ పేరెంట్స్ నేను ఒకటి అడుగుతున్నా ఈ పేరెంట్స్ కల్చర్ ఎట్లా ఉంటుందో అమ్మా ఇలా మాట్లాడేటటువంటి పేరెంట్స్ లో ఆ ఇద్దరు పేరెంట్స్ కి సఖ్యత ఉండదు నంబర్ వన్ ఓకే రెండోది ఏంటి అని అంటే వాళ్ళకు అసలు అవగాహనే లేదు ఒక సంసారం అంటే వీళ్ళు వీళ్ళు మీరు కరెక్ట్ గా చూసుకోండి ఈ పేరెంట్స్ బంధువులను ఎవరిని రానివరు బంధువులతోటి వీళ్ళకి సఖ్యత ఉండదు ఇంట్లో వేళ్ళకి వీళ్ళకి సఖ్యత ఉండదు అసలు జీవితం యొక్క విలువ ఆ టేస్టు ఆ మాధుర్యం తెలియనటువంటి జడ పదార్థాలు ఎవరైతే ఉంటారో స్వార్థ ఎవరైతే ఉంటారో వాళ్ళ సంసారాల్లోనే ఇలాంటి ఆడపిల్లలు ఇలాంటి పెరుగుదల్లో ఉన్నారు ఇలాంటి పెంపకంలో ఉన్నారు నేను ఇక్కడ ఒక ప్రశ్న ఈ ఆడపిల్లలు నేస్తున్నా నువ్వు ప్రిపేర్ అవ్వకుండా పెళ్లి ఎందుకు చేసుకున్నావు వాళ్ళ చేత పెళ్లి కోసం అన్ని లక్షలు ఎందుకు ఖర్చు పెట్టించావు నీకు ఖర్చు అయితే నీ ఆనందం కోసం నువ్వు ఖర్చు పెట్టుకున్నావు తీసి పక్కన పడే వాళ్ళ చేత అన్ని లక్షలు ఖర్చు పెట్టించి మట్టలు పెట్టించుకున్నావు మళ్ళీ తాళి కట్టించుకున్నావు గోల్స్ లేయించుకున్నావు బంగారాలు పెట్టించుకున్నావు నీకు కావాల్సిన ముక్కు నుంచి మూతి వరకు టాప్ టూ టూ వరకు అన్ని అన్ని చేయించుకున్నావు నువ్వు ఆటలకి ప్రిపేర్ అయ్యిందానివి నువ్వు వాడు ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడో దానికోసం నువ్వు ప్రిపేర్ అవ్వలేదు ప్రకృతి సహజమైనటువంటి ఈ కార్యక్రమానికి నువ్వు ప్రిపేర్ అవ్వలేదు అని అంటే ఎవరిని మోసం చేయడానికి నువ్వు పెళ్లి చేసుకున్నావు అంటే జనము ఇంకా మీ అమ్మాయికి పెళ్లి పెళ్ళి కాలేదేంటే ఎవడో ఒకటి దొరుకుతాడులే ఆ వాడు కూడా మళ్ళీ ఒక హోదా ఉన్నాడు కావాలి మళ్ళీ వీళ్ళని భరించేటటువంటి వాడు ఆ బకరాగా ఎత్తి పట్టుకొని బకరాలతో ఆటలాడేసుకుంటారమ్మ వీళ్ళు రైట్ ఇక్కడ అన్నట్టు పేరెంట్స్ చిత్రంగా నా దగ్గరికి వచ్చిన కేసులు కూడా నేను అడిగాను ఏంటండి మా కొంచెం టైం పడుతుందండి టైం ఇవ్వండి అంటే రెండు నెలలు అయిపోయా మూడు నెలలు అయిపోయా ఆరు నెలలు అయిపోయా ఇంకెంత టైం కావాలరా నీకు ఎంత టైం కావాలి ఈ ఆరు నెలలు వాడు మాత్రం ఖర్చు పెట్టుకుంటూ పోవాలి అంటే వాడిచ్చిన కమిట్మెంట్ వాడు మాత్రం ఫుల్ఫిల్ చేయాలి వాడు ఏమాత్రం డబ్బులు ఇవ్వను అంటే వెంటనే ఫోన్ కాల్స్ వెళ్ళిపోతే వెంటనే పంచాయతీలు ఉంటాయి అంబో మా అమ్మాయిని నా రాసి రంపాను పడుతున్నాడు ఒక్క రూపాయి వాడు ఒక్కటి ఇది చేయడు ఒక్కటి అది చేయడు అని చెప్పేసి అని ఏసి ఏసి ఏసీ ఏసి ఏసి వాడిని ఉతికి ఆరేసి క్లిప్పులు పెట్టేస్తారు లేదు వాడు ఏదన్నా అసహజ ఆ అసహనానికి గురై వాడు ఎంతవరకు తట్టుకుంటాడు ఇప్పుడు ఆడదానికి ఉన్నటువంటి ఆ స్థిరత్వము ఆ మగవాడిలో ఉండదు మగవాడిలో ఉండదు అది కాబట్టి ఏంటి అని అంటే ఎప్పుడు కూడా ఇదివరకు కాపురాలన్నీ ఎందుకు బాగుండేవి భర్త కి సంబంధించినటువంటి సైకాలజీ ఏంటనేది భార్య బాగా చదివేది రైట్ ఆ చదివి అతనికి అనుగుణంగా నడుచుకునేది అలాగే అనుగుణ అనుగుణంగా నడుచుకున్నటువంటి భార్య యొక్క గుణాన్ని కూడా భర్త గుర్తించేటటువంటి వాడు ఒక ఒక చోట చెడిపోయినా ఇంకొక చోట సర్దుకుని పోయేవాళ్ళు అలా కాపురాలు నిలబడినాయి ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే మా అమ్మాయికి టైం కావాలండి మా అమ్మాయికి కొంచెం టైం కావాలంటే టైం తీసుకొని పెళ్లి చేయాల్సింది కదా నువ్వు నీ కూతురు ముందు నేను ఇక్కడ చెప్తున్నాను కదా తల్లిదండ్రులందరికీ చెప్తున్నా మగపిల్ల వాళ్ళకు కూడా చెప్తున్నాను మీరు సంబంధాల కోసం వెళ్ళినప్పుడు ఆడపిల్లల్ని అడగండి ఏమని అనంటే అమ్మ మా వాడితో సంసారానికి ప్రిపేర్ అయ్యావా లేదా మా వాడికి తోటి ఎంత ఖర్చు పెట్టించడానికి నువ్వు ప్రిపేర్ అయ్యావో మాకు చెప్పు అలాగే నీ యొక్క డిమాండ్స్ ఏంటి అని ఫస్ట్ ఇవన్నీ కాగితం మీద రాసుకో ఫస్ట్ కాగితం మీద రాసుకోవాలి ఇవాళ సిచ్యువేషన్ అలా ఉంది అవును రాసుకున్న తర్వాత ఆ డిమాండ్స్కి మీరు మనస్ఫూర్తిగా అంగీకరిస్తే మూసుకొని పెళ్లి చేసుకోండి రైట్ ఇక్కడ తల్లిదండ్రులు ఆడపిల్లల యొక్క తల్లిదండ్రులకు చెప్తున్నాను మీరు మీ ఇష్టం వచ్చినట్టు నాటకాలు ఆడితే ప్రకృతి కూడా మిమ్మల్ని సహించదు ఎందుకు అని అంటే ప్రకృతిని ఎప్పుడు మనం బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి ఈ ఎనర్జీస్ రెండు స్త్రీ పురుష ఫెమినైన్ ఎనర్జీ మాస్కులైన్ ఎనర్జీ ఎప్పుడు బ్యాలెన్సింగ్గా ఉంటేనే ఈ ప్రకృతి ముందుకెళ్తుంది లేదు అనంటే ఇలా అసహనాలతోటి ఇలా డివోర్సిల్తోటి నెగిటివ్ ఎనర్జీతోటి ముందుకు పోయింది అనంటే ప్రోత్సహించిన వాడికే చివరికి ఏం చేయాలో అర్థం కాక ఆత్మహత్యలు చేసుకునేటటువంటి సిచ్యువేషన్కి దిగుతారు ఆడపిల్లలకు కూడా నేను చెప్తున్నాను మీరు మొత్తం వాడితో సంసారం చేయడానికి పిల్లల్ని కనడానికి ఒక వ్యవస్థమ్మ వివాహం అనేటటువంటి వ్యవస్థలో ఉండేదేంటి కుటుంబ వ్యవస్థలో ఖచ్చితంగా నీ బాధ్యతలు నువ్వు నిర్వర్తించాలి ఖచ్చితంగా నిర్వర్తించాలి రోజు కాఫీలు ఇవ్వక్కర్లా కనీసం నీకు వెసులుబాటు ఉన్నప్పుడైనా నీ కుటుంబాన్ని నువ్వు పట్టించుకోవాలి పట్టించుకోవాలి ఎప్పుడైతే నీ నీ యొక్క కిచెన్ నీ చేతిలో ఉంటదో నీ గ్రిప్ లో ఉండదో నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నీ గ్రిప్ లో ఉంటారు కిచెన్ నీ చేతిలో ఉండడం అంటే అర్థం ఏంటి అని అంటే గొడు చాకరీ చేయమని కాదు అంత అద్భుతంగా వచ్చిన వాళ్ళని ఆదరించి చక్కగా వాళ్ళకి నువ్వు ఏదైతే పెడతావో ప్రతి ఒక్కళ్ళు నిన్ను ఆదరిస్తారు ఇల్లు మొత్తం నీ చేతిలో ఉంటది ప్రతి ఒక్కళ్ళు నిన్ను లైక్ చేస్తారు అది కాకుండా నేను ప్రిపేర్ అవ్వాలా నీ పదింటి దాకా పడుకుంటా నీ ఒంటకండదా ఏమ్మా ఒక మనిషివి కాదా అనేది తీసి పక్కన పెడతా అసలు కనీసం నీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు నీకు ఒక డిసిప్లిన్ లేదా పొద్దున్నే లేవడం అనేది లేదా ఏం పీకుతున్నావు అని నువ్వు పదకొండు పన్నెండింటి వరకు పడుకుంటావు నువ్వు చెప్పండి ఈ తల్లిదండ్రులు ఇలా నేర్పి ఆడపిల్లలకి నేర్పి ఈ ప్రకృతి ముందుకు పోకుండా ఈ వ్యవస్థల్ని భ్రష్టు పట్టించేటటువంటి ఆడపిల్లల తల్లిదండ్రులకి చెప్తున్నాను ఇవాళ వీడితోటి మీ అమ్మాయి సంసారం చేయడానికి టైం పడుతుంది టైం కావాలి మరి వీడి వీడి ఎన్నాలను ఓర్చుకుంటాడు గోఫల్ డైవర్స్ అంతే కదా వాడికి ఎన్ని ఎన్నాలని భరిస్తాడు వీడు డైవర్స్కి వెళ్తాడు వీడు ఇంకొక దాన్ని ఎందుకంటే ఫస్ట్ ఫెయిల్ అయ్యాడు కాబట్టి వీడికి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి వాడికి ఏం కావాలో అది తెచ్చుకుంటాడు వాడు హ్యాపీగా సంసారం చేస్తాడు ఈ కూతురు విషయాలకు వద్దాం ఈ తల్లిదండ్రుల విషయాలకు వద్దాం మరి ఇక్కడ పట్టిన టైము మరి రెండో వాడికి ఇచ్చి పెళ్లి చేస్తావు కదా నువ్వు మరి వాడి దగ్గర కూడా ఇదే టైం తీసుకుంటావా వాడి దగ్గరికి వెళ్లాల్సిందేగా వాటితో సంసారం చేయాల్సిందే కదా ఒకటి ఫెయిల్యూరే డిప్రెషన్లో ఇంకొకటి ఏ కుటుంబంలోనూ మానసిక ప్రశాంతత అనేది లేదమ్మా మర్చిపోయారు మనం ఎందుకున్నాం అనేది మర్చిపోయాం మన మన యొక్క భారత వైవాహిక వ్యవస్థకి సంబంధించినటువంటి ఆ యొక్క విలువలన్నిటినీ కూడా సమాధి చేసేసి ఇవాళ డబ్బులు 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 వెనక పడిపోయి ఎంత భయంకరంగా జీవితాలను వీళ్ళు నాశనం చేసుకుంటున్నారు చివరికి చెరపకురా చెడేవు అని చెప్పి ఎవరైతే ఈ ఆడపిల్లల్ని ఇలాంటి ఆడపిల్లల్ని తయారు చేస్తున్నారో అలాగే ఎవరైతే మగపిల్లలు వివాహ వ్యవస్థ పట్ల నమ్మకం లేక ఒకళ్ళిద్దరు పిల్లలు పుట్టిన తర్వాత డివర్స్ పారేసేసి పెళ్ళానికి డివర్స్ పారేసి ఇంకొక దాంతో పోతున్నాడో చివరికి నిన్ను దేకటానికి ఎవ్వడ ఉండడు ఈ ప్రకృతిలో ఎందుకంటే నువ్వు చూడ్డానికి ఎవరిని ఇష్టపడలేదు నువ్వు స్వీకరించడానికి ఎవరిని ఇష్టపడలేదు అదే